నెల్లూరు జిల్లా ఆత్మకూరు బస్టాండ్ అండర్ బ్రిడ్జ్ మరియు ఫ్లైఓవర్పై ఈ నెల పదహారవ తేదీ అర్ధరాత్రి నుంచి ట్రాఫిక్ ఆంక్షలు అమల్లోకి రానున్నాయి. కమిషనర్ నందన్ గారి ఆదేశాల మేరకు ట్రాఫిక్ సీఐ రామకృష్ణ గారు ఈ ఆంక్షలను ప్రకటించారు. ప్రస్తుత మరమ్మతుల పనుల కారణంగా బుచ్చి, కోవూరు వైపు నుంచి వచ్చే వాహనదారులు పెన్నా వారధిపైగా లేదా శెట్టిగుంట రోడ్డులోని రైల్వే లైన్ మార్గం ద్వారా ప్రయాణించాల్సి ఉంటుంది. అలాగే నవాబుపేట, బాలాజీ నగర్ ప్రాంతాల ప్రజలు విజయమహల్ గేటు మార్గం లేదా రామలింగాపురం అండర్ బ్రిడ్జ్ ద్వారా నగరంలోకి రావాలని ట్రాఫిక్ శాఖ సూచించింది. ప్రజలు ప్రయాణాలలో అసౌకర్యం లేకుండా ముందస్తుగా ప్రత్యామ్నాయాలు మార్గాలను ఉపయోగించాలి. మరమ్మతులు పూర్తయ్యే వరకు ఈ ఆంక్షలు కొనసాగుతున్నాయి.
మనకి నెల్లూరులో నె- ఆత్మకూరు ఫ్లైఓవర్ బ్రిడ్జి, అలాగే నెల్లూరు ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర ఉన్నటువంటి రైల్వే అండర్ బ్రిడ్జి టువర్డ్స్ బోస్బొమ్మకి వెళ్ళేది వన్ లైన్ క్లోజ్ చేస్తున్నారు. ఆత్మకూరు ఫ్లైఓవర్ బ్రిడ్జి కూడా మన పదహారో తేదీ నైట్ ఆదివారం నుంచి క్లోజ్ చేస్తున్నారు. దీని కొరకు ట్రాఫిక్ మెయిన్ పాయింట్స్లో డైవర్షన్ చేయడం అయింది. బుచ్చి, కోవూరు నుంచి వచ్చేవాళ్ళు న్యూ పెన్నా బ్యారేజ్ నుంచి వచ్చేసి సంతపేట అటు నుంచి వచ్చేసి శెట్టిగుంట రోడ్డు యూజ్ చేసుకోవాలి. అలాగే నవాబ్పేట, బాలాజీ నగర్లో ఉండేవాళ్ళు గాంధీ స్టాట్యూ దగ్గర కానీ సంతపేటకు కానీ వెళ్ళాలంటే మన ఆ, విజయమహల్ గేట్ యూజ్ చేసుకోవాలా. అలాగే టువర్డ్స్ బీజేఆర్ నుంచి వచ్చేవాళ్ళు రామలింగాపురం సైడ్ యూజ్ చేసుకోవాలని తెలుపుతున్నాము. అలాగే ముఖ్యంగా ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర ఎక్కువ పుష్ కార్ట్స్, ఫ్లవర్ మార్కెట్స్ ఉంటాయి కాబట్టి ఆటో స్టాండ్స్ వాళ్ళందరూ కూడా విజ్ఞప్తి చేశాం. నిన్న అందరికీ నోటీస్ ఇచ్చాం, చెప్పడం కూడా జరిగింది. అక్కడ ఏ విధమైన వెహికల్ కానీ అలాగే పుష్ కార్ట్ కానీ పెట్టకూడదని గౌరవ కమిషనర్ గారి ద్వారా మున్సిపల్ మున్సిపల్ అధికారులు వాళ్ళకి చెప్పున్నారు. అలాగే దీని కొరకు నియర్లీ ఒక ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ డేస్ ఉంటుంది కాబట్టి పబ్లిక్ అందరూ పోలీస్ వారికి, ట్రాఫిక్ పోలీసు వారికి సహకరించాలని కోరుతున్నాను.